ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి రోజున గుళ్ళో కలకలలాడుతూ జన సందోహంతో నిండిపోయి ఉంది. ఎటు చూసినా దీపకాంతులతో, వనితామణులతో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా 365 ఒత్తులను వెలిగించుకోవడానికి ఉసిరి చెట్టు కింద, అలాగే బిల్వపత్రాల చెట్ల కింద, దేవుడి ధ్వజస్తంభాల దగ్గర ఎటు చూసినా దీపకాంతులతో కొలువు తీరి ఉంది ఆలయమంతా కూడా. దేవాలయమంతా కూడా విద్యుత్ కాంతులతో, సహజ దీపకాంతులతో, ఆకాశ దీపాలతో దేవాలయం అంతా కూడా పూలతో అలంకరింపబడి చూడడానికి వైకుంఠంలాగా, అలాగే కైలాసంలాగా వెలుగొందుతూ కనిపిస్తుంది. ప్రతి ఒక్క భక్తులు పౌర్ణమి ఉపవాసనలు చేసి దేవుడి యొక్క ఆశీర్వచనం కోసం, అలాగే కార్తీక jwalathoranam కోసమైతే ప్రతి ఒక్కరూ వేచి చూస్తున్నారు. అందుకు తగ్గ సన్నాహాలైతే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కొత్త గడ్డిని తీసుకువచ్చేసి అలా పురివేసి గడ్డిని ఒక మెలికలాగా చేసేసి ఇలా తయారు చేసి ఎక్కడైతే మనం jwalathoranam ఏర్పాటు చేస్తామో అక్కడ రెండు వైపులా కూడా రెండు కర్రలను పెద్దవి ఏర్పాటు చేస్తారు. అలా మధ్యలో ఇంకొక కర్రను కూడా ఏర్పాటు చేసేసి ఆ కర్రకు ఇలా మనము వీడియోలో చూస్తున్నట్టుగా ఈ గడ్డి మోపులను ఇలా చుట్టేసి పెడతారన్నమాట. అలా మొత్తం చుట్టేసిన తర్వాత నేతితో ఆ గడ్డిని తడిపి పెడతారు, రెడీగా ఉంచుతారు. ఆ తర్వాత వెలిగిస్తారు. ఇంతకీ ఈ jwalathoranam ఎందుకు కడతారో, ఎందుకు వెలిగిస్తారో కార్తీక మాసంలో తెలుసా అండి? ఇంతకుముందు మన ఛానల్లో అయితే నేను పెట్టాను, దాని పూర్తి వివరాలు అందులో ఉన్నాయి. చాలా విశిష్టమైనటువంటి కథ అండి. ఖచ్చితంగా ఆ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. శివకేశవుల భేదం లేకుండా ఇద్దరినీ సమాంగా పూజించబడేటువంటి అత్యంత పుణ్యప్రదమైన మాసం కార్తీక మాసం. అందులో కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అటువంటి పుణ్య పర్వదినాన్ని రోజున వెలిగించేదే jwalathoranam. ఈ jwalathoranam గురించి శ్రీనాథుడు ద్రాక్షారామంలో నిర్వహించబడేటువంటి jwalathoranam గురించి భీమేశ్వర పురాణంలో సవివరంగా వివరించారు. జ్వాలాతోరణాన్ని yamadwaram, agnithoranam అని కూడా పిలుస్తారు. వాస్తవానికి జీవుడు మరణించిన తర్వాత యమలోకానికి వెళ్ళినప్పుడు ఈ అగ్నితోరణం కింది నుండి తను చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఆ అగ్ని జ్వాలలకు దగ్ధమవుతూ అటూ ఇటూ తిరుగుతూ పరిగెత్తుతూ ఉంటాడు. అటువంటి ఘోరమైన నరకయాతనను తప్పించుకోవడానికి ఏకైక మార్గం ఈ jwalathoranam. ఈ jwalathoranam రోజున శివయ్యను వేడుకొని ఇకపైన ఎటువంటి తప్పులు చేయను, ఇప్పటికి చేసిన తప్పులను మన్నించమని, స్వార్థబుద్ధితో ఉండనని, 10 మందికి ఉపయోగపడేలాగా అందరి మంచిని కోరుకుంటానని వాగ్దానం చేసి ఆ agnithoranam కిందుగా శివపార్వతులతో అటు ఇటు 3 సార్లు ప్రదక్షిణ చేసినప్పుడు మనం చేసినటువంటి పాపాలు తొలగిపోయే పుణ్యప్రదమైన రోజు కార్తీక పౌర్ణమి jwalathoranam రోజు. ఇక జ్వాలాతోరణాన్ని ఎలా నిర్వహిస్తారో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. ఒక కర్రకు నేతితో తడిపినటువంటి గుడ్డను చుట్టి కాస్త నెయ్యి పోసి వెలిగిస్తారు. అలా వెలిగించిన ఆ కాగడాను దేవుడి ముందుకు తీసుకువచ్చి ఆ శివపార్వతులకు చూపించి శివపార్వతుల యొక్క ఉత్సవ విగ్రహాలను తీసుకొని ఇద్దరు వీలైతే పల్లకీలో పెట్టి ఆ పల్లకీ ద్వారా అగరబత్తులు ఘంటానాదం చేస్తూ అలా డమరుక నాదాలు శంఖనాదాలు చేస్తూ శివపార్వతులను ఇద్దరినీ కూడా అలా తీసుకెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలను చేస్తారు మంత్రోచ్చరణలతో. ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు ఎదురుగా ఎవ్వరూ వెళ్ళకూడదు. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాలతో ఆలయమంతా మారుమ్రోగుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణలైతే చేయబడతాయి. ఆ తర్వాత jwalathoranam దగ్గర ఎవరు అడ్డుగా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధా భక్తులతో అలా నిల్చుండి ఒకరు ఆ కాగడాను తీసుకొని అటు ఇటు ఆ చివర ఈ చివర ఒక్కసారి వెలిగిస్తారు. అప్పుడు అలా ప్రదక్షిణ అయితే చేయాలి. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని నీవే శరణం, నువ్వే దిక్కు, నా బాధలు నా యాతలు నరకయాతనలను తొలగించువయ్యా శివయ్య అనుకుంటూ ప్రతి ఒక్కరూ మనస్సులో స్మరిస్తూ భయంతో అటు ఇటుగా ముమ్మార్లు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా ఇప్పుడు రెండవసారి కూడా మళ్ళీ ఆ చివర ఈ చివర జ్వాలలను అంటిస్తూ ఉంటారు. అప్పుడు కూడా హరహర మహాదేవ అనుకుంటూ మారుమోగుతూ పరుగులు పెడతారు జీవులు. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. గడ్డి కదా తొందరగా అంటుకొని కిందికి జారి పడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా పడుతుందో. అప్పుడు అంటుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
మహాదేవ హర మహాదేవ హర హర మహాదేవ ఓం నమః శివాయ. కేదారేశ్వరాయ నమః. కార్తీక దామోదరాయ అరవకండి ఎవరు. హర హర మహాదేవ మహాదేవ.
ఈశ్వరుడి అనుగ్రహం పొంది 3 సార్లు అటూ ఇటూ శివనామ స్మరణతో తిరిగిన మీదట ఇక yamadwaram చూడవలసిన అవసరం అనేది లేకుండా జీవుడు ఉద్ధరింపబడతాడు. ఇకపైన ఎటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించటం మనం చేసిన వాగ్దానంకు నిదర్శనంగా ఉండాలి మనం. ఇలా మనం jwalathoranam ముగిసిన తర్వాత మళ్ళీ తిరిగి ఉత్సవ విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేసి ఆ తర్వాత దివ్యమంగళ హారతులను ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థించాలి. ఇలా అలా jwalathoranam వెలిగించిన తర్వాత భక్తులందరూ కూడా 365 వత్తులను, 1,00,000 వత్తులను, కోటి వత్తులను అలా ప్రతి ఒక్కరూ తమ మొక్కులను దేవాలయంలో చెల్లించుకుంటారు. ఈ జ్వాలా తోరణంను చూడటం వల్ల మన పాపాలన్నీ తొలగిపోతాయి. ఒక్క మానవులకే కాకుండా పశుపక్షాదులకు, క్రిమి కీటకాలకు కూడా మోక్షం అనేది కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం చేసినటువంటి వారందరూ కూడా పూర్ణచంద్రుణ్ణి దర్శనం చేసుకొని ఆ చంద్రునికి ఆర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాసాలను వదులుతూ ఉంటారు. ఇలా
చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం.
దీపాల కాంతులతో, తారా జువ్వలతో, టపాకాయలతో మారుమోగుతూ ఉంటే చల్లని చంద్రుడి వెన్నెల వెలుగులలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంతో ఉపవాసాలను వదులుతూ చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ సోమశేఖరులను ఆరాధిస్తూ ఉంటారు.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై వకారాయ నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ జ్వాలాతోరణంలో కాలినటువంటి గడ్డి యొక్క బూడిదను మనం ధరించినట్లయితే భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఈ ఖాళీ కాలనటువంటి గడ్డిని తీసుకువచ్చి పశువుల యొక్క మెడలో కూడా కడుతూ ఉంటారు. వాటికి కూడా ఎటువంటి హాని జరగకుండా బయటికి వెళ్ళినప్పుడు ఎటువంటి దుష్టశక్తులు దరిచేరకుండా ఉంటాయని అంటారు. అంతేకాదు, ఇంకా వ్యాపార సంస్థల యందు కూడా లాకర్లలో, బీరువాలలో కూడా పెట్టుకుంటారు. ధన సమృద్ధి జరుగుతుందని, వ్యాపార అభివృద్ధి జరుగుతుందని అంటూ ఉంటారు. అంతేకాదు, ఈ కార్తీక జ్వాలా తోరణంను దర్శించినంత మాత్రాననే మన పాపాలన్నీ తొలగిపోయి ప్రతి ఒక్కరూ ఉద్ధరింపబడతారని, అలాగే పశుపక్షాదులు, క్రిమి కీటకాలకు కూడా మరో జన్మ ఎత్తాల్సిన అవసరం కూడా ఉండదని చెప్తూ ఉంటారు.
ఇంకా చాలా ఆధ్యాత్మిక విశేషాలు ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ నేను చేసినటువంటి వీడియోను డిస్క్రిప్షన్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అందులో jwalathoranam అసలు ఎందుకు ఏర్పడింది అన్న విషయం కూడా ఉంటుంది. ఆ వీడియోతో పాటు ఈ వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.